గ్రామాన్ని, గ్రామంలోని దుష్ట శక్తులను తరిమికొట్టేందుకు ప్రతి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజిస్తే మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందేందుకు హనుమాన్ చాలీసాను చదువుతూ ఉండాలి. హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అన్ని మంత్రాలలో అత్యంత శక్తివంతమైన హనుమాన్ చాలీసా పఠిస్తే కలిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే సక్సెస్, డబ్బు ఎల్లప్పుడూ మీతోనే ఉండాలంటే మధ్యాహ్న సమయంలో హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు చదవడం మంచిదని పండితులు చెబుతున్నారు. ఏదైనా భయానికి గురైనప్పుడు, మరేదైనా బాధ కలిగితే ధైర్యం కోసం హనుమాన్ చాలీసాను చదువుతారు. ఇక గ్రహాల ప్రభావం మనపై అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది. ఈ చాలీసాను నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది సార్లు పఠిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే బ్రహ్మ ముహూర్త సమయంలో నలభై రోజుల పాటు ముప్పై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా పఠిస్తే అనారోగ్య సమస్యలు మాయమవుతాయని చెప్తున్నారు. భయం పోయి మానసికంగా దృఢంగా ఉండడం కోసం సూర్యాస్తమయంలో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవడం మంచిది. తీరని సమస్యలు ఉన్నప్పుడు, కోర్టు వ్యవహారాలు ఉన్నప్పుడు ఈ చాలీసాను చదివితే సమస్యలు వెంటనే తగ్గిపోతాయని నిపుణులు అంటున్నారు. అలాగే శత్రుపీడ తొలగిపోవాలంటే నిష్టగా పదకొండు సార్లు రోజు హనుమాన్ చాలీసాను చదవాలి. కోరుకున్న కెరీర్ జీవితంలో విజయం సాధించాలంటే జీవితాంతం పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవడం చాలా మంచిది. మీ జీవిత కాలంలో ఈ చాలీసాను నిర్దిష్ట సమయాలలో ఇరవై ఒక వేల సార్లు హనుమాన్ చాలీసా పఠిస్తే మంచిది. ఈ పూజ చాలీసా గురించి ఆంజనేయ స్వామి ఆలయ పూజారిని అడిగి తెలుసుకోవడం మంచిది. అలాగే మంగళవారం నాడు హనుమంతుడికి ఎలా పూజ చేస్తే ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడికి కాషాయ రంగు సింధూరం అంటే చాలా ఇష్టం. అతని ఆశీర్వాదం కోసం హనుమాన్జీకి కాషాయ రంగు సింధూరాన్ని సమర్పించాలి. అలా చేయడం వల్ల శ్రీరామ భక్తుడైన హనుమంతుడు చాలా సంతోషిస్తాడు. సింధూరాన్ని నైవేద్యంగా సమర్పించడం ద్వారా సర్వ దుఃఖాల నుండి విముక్తి లభిస్తుంది, ప్రాణభయం తొలగిపోతుంది. ప్రతి ఒక్కరూ తమ సంపద పెరిగి తన జీవితంలో డబ్బుకు లోటు ఉండకూడదని కోరుకుంటారు. దానికోసం మర్రి చెట్టు ఆకులను తీసుకొని గంగాజలంతో కడిగి మంగళవారం ఉదయం హనుమంతుడికి నైవేద్యంగా పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. ఇలా చేయడం వల్ల హనుమంతుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. మంగళవారం ఆంజనేయ పూజలో బ్రహ్మచర్యం పాటించండి. ఈరోజు మీరు ఎవరిని బాధ పెట్టకూడదు. ఈ రోజున మీరు భక్తి విశ్వాసంతో హనుమాన్ చాలీసాను ఏడుసార్లు పఠించాలి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి.
వారి జీవితంలో భయం లేదా దుఃఖం ఉండదు. వారి జీవితంలో ఎక్కువ ఆనందం లభిస్తుంది. శ్రీరాముని సేవలో మునిగి ఉన్న ఆంజనేయుణ్ణి పూజించడం ద్వారా ఒక వ్యక్తి తన ఉజ్వల భవిష్యత్తుకు, కుటుంబానికి పూర్తిగా అంకితమై జీవితంలోని అన్ని రంగాల్లో విజయాన్ని, ఆనందాన్ని పొందుతాడు. ప్రతి చోట పురోగతి లభిస్తుంది. మంగళవారం నాడు ఆంజనేయుణ్ణి పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. మంగళవారాల్లో సుందరకాండకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే శ్రీరామచరిత్ర మానస సుందరకాండ పఠించడం వల్ల హనుమంతుడికే కాకుండా శ్రీరాముడి ఆశీస్సులు కూడా లభిస్తాయని నమ్ముతారు. హనుమంతుడిని అనేక రూపాల్లో పూజిస్తారు. ప్రస్తుత కాలాన్ని పరిశీలిస్తే మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ధ్యాన భంగిమలో ఉన్న హనుమంతుని ప్రతిమను పూజించాలి. ఇలా చేయడం వల్ల మనిషికి బలం, మానసిక ప్రశాంతత లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.